హలో అండి, మీలో ఎవరికైనా మందు సిగరెట్ అలవాటు ఉందా? అలా అయితే ఈ vaccine గురించి తప్పకుండా తెలుసుకోవాలి. ఇవాళ అడల్ట్ ఇమ్యునైజేషన్లో భాగంగా pneumococcalvaccine గురించి తెలుసుకుందాం. అసలు ఎందుకు వేయించుకోవాలి, ఎవరు వేయించుకోవాలి, ఎలా వేయించుకోవాలి అనేది చూద్దాం. స్ట్రెప్టోకోకస్ న్యూమోనియా ద్వారా వచ్చే అనేక ఇన్ఫెక్షన్ల నుంచి మనకు ఈ vaccine ద్వారా ఇమ్యూనిటీ అనేది లభిస్తుంది. న్యూమోనియా ఎక్కువగా ఉండే దేశాల్లో ఇండియా ఒకటి. అందుకే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఎవరు వేయించుకోవాలి అనేది చూద్దాం. యాభై ఏళ్ల పైబడిన వారు, పంతొమ్మిది నుంచి నలభై తొమ్మిది ఏళ్ళు ఉన్న వాళ్ళల్లో మందు అలవాటు, సిగరెట్ అలవాటు, గుండె సమస్యలు, కిడ్నీ సమస్యలు, షుగర్ ఉన్నవాళ్ళు, ఊపిరితిత్తుల సమస్యలు, ఆస్తమా, సిఓపిడి, క్యాన్సర్ రోగం ఉన్నవాళ్ళు, హెచ్ఐవి లేదా ఏ కారణం చేతనైనా రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళు ఈ vaccine అనేది వేయించుకోవడానికి ప్రయత్నించాలి. ఎలా వేయించుకోవాలి అని అంటే రీసెంట్ గైడ్ లైన్స్ ప్రకారం PCV twenty అనేది కేవలం ఒక్క డోస్ మాత్రమే సరిపోతుంది. సో PCV twenty అంటే సుమారు ఇరవై రకాల బ్యాక్టీరియా నుంచి వచ్చే ఇన్ఫెక్షన్ల నుంచి మనకు ఈ vaccine అనేది కాపాడుతుంది. ఎవరు వేయించుకోకూడదు అని అంటే మీకు ఎటువంటి ఎలర్జీస్ ఉన్నా లేదా ముందు ఎప్పుడైనా vaccine కి రియాక్షన్స్ వచ్చినా ఈ vaccine వేయించుకునే ముందు మీరు డాక్టర్ను సంప్రదించాలి. అంతేకాకుండా ఈ vaccine గురించి మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా లేదా ఇంకేదైనా సమాచారం కావాలన్నా, ముందు ఎప్పుడైనా ఈ vaccine వేయించుకుని ఇంకొక డోస్ అవసరమా లేదా అని తెలుసుకోవాలన్నా ఈ కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక ముఖ్యమైన vaccine తో మళ్ళీ కలుసుకుందాం.